హైదరాబాద్ అవుట్స్కట్స్ లో ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారా? అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ప్రాపర్టీ సర్చ్ క్యాపిటల్ ని సంప్రదించండి.
నమస్తే అండి, welcome to Telugu Capital. నేను మీ అడ్వకేట్ శ్వేత. ఈరోజు మనతో ఉన్నారు అడ్వకేట్ శశికాంత్ సార్. నమస్తే sir.
నమస్తే madam.
Sir, most of the times matrimonial కేసెస్లో కానివ్వండి, వేరే కేసెస్లో కానివ్వండి, విమెన్కి ఉన్న ప్రివిలేజ్ డెఫినెట్గా మెన్కి లేదు. ఓకే, మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళారనుకోండి, ఎవరైనా అబ్బాయి నా వైఫ్ నన్ను టార్చర్ చేస్తుందనో, లేకపోతే నా వైఫ్ వైపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను హెరాస్ చేస్తున్నారు, కొట్టారు అన్నా కానీ దానికి మేమేం చేస్తాము అని నవ్వడము, వాళ్ళని హ్యూమిలియేట్ చేయడము, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. అంటే ఈ చట్టాలన్నీ ఓన్లీ ఆడవాళ్ళకి ఎలా అయినా ఉన్నాయా అని చాలా సందర్భాల్లో మన దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సార్, ఇట్లాంటి హస్బెండ్స్కి ఎవరైతే వైఫ్ హెరాస్ చేస్తున్నారు, వాళ్ళ వైపు బంధువులు హెరాస్ చేస్తున్నారు, లేదంటే ఏదన్నా ఒక నార్మల్ పర్సన్ ఆయన పట్ల ఏదైనా క్రైమ్ జరిగింది, బట్ ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఆయన కంప్లైంట్ తీసుకోని సందర్భాల్లో, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయట్లేదు అనుకున్న సందర్భాల్లో ఆయనకి ఇంకా ఏం రెమెడీ ఉంది?
మేడం, మీరు చాలా కరెక్ట్ టాపిక్ తీశారు ఇవాళ. నేను ఏమంటానంటే, పోలీస్ స్టేషన్స్కి చాలామంది చాలా సమస్యల్లో వెళ్తూ ఉంటారు. మన పాపులేషన్ తీసుకుంటే 150 కోట్లు, దగ్గర దగ్గర 170 180 కోట్లు మన ఇండియన్ పాపులేషన్ తీసుకుంటే. అండ్ వేరిన్ మన పాపులేషన్కి తగ్గట్టు పోలీస్ స్టేషన్స్, కోర్ట్స్ పెట్టాలంటే it is almost next to impossible. Because పూర్వకాలంలో ఎలా చేసేవాళ్ళు అంటే, ఇంత పాపులేషన్కి ఒక కోర్టు, ఇంత పాపులేషన్కి ఒక పోలీస్ స్టేషన్ పెట్టేవాళ్ళు. బట్ ఈ పాపులేషన్ మనము ఇప్పుడు వరల్డ్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నాం మనం ఇండియా. మన పాపులేషన్కి తగ్గట్టు పోలీస్ స్టేషన్స్, కోర్ట్స్ వస్తుంది నెక్స్ట్ ఇంపాసిబుల్ అయిపోయింది. కాబట్టి ఏమవుతుంది అంటే, ఇప్పుడు మన పోలీస్ స్టేషన్కి వాళ్ళు నిజమైన ప్రాబ్లంలో వెళ్ళినా కూడా ఎన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి అంటే, పోలీస్ వాళ్ళకు కూడా అప్పుడప్పుడు కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోస్ కాదు, వాళ్ళు కూడా హ్యూమన్ బీయింగ్స్. వాళ్ళు కూడా అప్పుడప్పుడు టైర్డ్ అయిపోతారు, అలసిపోతారు. బ్రెయిన్ బందోబస్తులని లేకపోతే అవని ఇవని పోలీసు వాళ్ళకు ఉన్నంత చాకరీ ఎవరికి ఉండదు. సమ్ టైమ్స్ ఆ టైంలో ఎవరైనా వ్యక్తి ఇట్లా మా వైఫ్ నన్ను కొట్టింది, లేకపోతే మా వైఫ్ నన్ను తిట్టింది అని వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు ఆ టైంలో కంప్లైంట్ డైరెక్ట్గా తీసుకోకుండా చెప్తాం జరుగుతుంది, నువ్వు వెళ్ళి మీ వైఫ్తో మళ్ళీ మాట్లాడు, ఒకసారి కాంప్రమైజ్ అవుతానికి ట్రై చేయి అని చెప్తాం జరుగుతుంది. కానీ మీరు అర్థం చేసుకోండి, ఆ టైంలో ఆ హస్బెండ్ అక్కడికి వెళ్ళేది ఎందుకు అంటే, he is in a serious trouble, he is literally in a serious trouble. ఆ వైఫ్తో ఆయన వెక్సప్ అయిపోయాడు. ఎన్నో వందల సార్లు అయిన తర్వాతనే ఆ హస్బెండ్ పోలీస్ స్టేషన్లో కాలు పెడతాం జరుగుతుంది.
వైఫ్ వెళ్ళారు అనుకుంటే, ఆడవాళ్ళు వెళ్ళారు అంటే అది ఆటోమేటిక్గా అది ఒక ప్రాసెస్ ప్రకారం ఫైల్ అయిపోతుంది. 498A ఉంటుంది, డొమెస్టిక్ వైలెన్స్ ఉంటుంది, హెరాస్మెంట్, ఇవన్నీ ఆటోమేటిక్గా అయిపోతుంది. హస్బెండ్ విషయంలో అప్పుడప్పుడు సమాజం ఇగ్నోర్ చేస్తుంది అని చెప్తాంలో నాకు సందేహమే లేదు. జనరల్గా ఒక మగవాడు రోడ్డు మీద పోలీసులు ఆపి కూడా ఇది ప్రాబ్లం ఉంది అని చెప్తే కూడా అమ్మాయి చెప్పిన దానికి అబ్బాయి చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది.
డెఫినెట్గా.
అలాంటప్పుడు నన్ను నా వైఫ్ కొట్టింది, లేకపోతే నా వైఫ్ వల్ల నాకు టార్చర్ అయిపోయింది, నేను సూసైడ్ చేసుకోబోతున్నాను అన్నా కూడా అప్పుడప్పుడు అర్థం చేసుకునే పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఈ హస్బెండ్ ఏం చేయాలి అన్నది ఒకవేళ డౌట్ ఉంటే మాత్రం నేను చెప్పేది యాజ్ అడ్వకేట్ ఏంటి అంటే, సెక్షన్ 200 సిఆర్పిసి ప్రకారం కోర్టుని అప్రోచ్ అయ్యి కోర్టులో పిటిషన్ క్లియర్గా ఒక అడ్వకేట్ ద్వారా వేసి, పలానా పలానా రోజు నా భార్య వల్ల నేను చనిపోయేవాడిని, కానీ బతికి బట్టగట్టాను, నాకు నా భార్య వల్ల ప్రాణం పోయే అవకాశం కూడా ఉంది, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను కానీ కేసు బుక్ కాలేదు, దయచేసి కింద ఫ్యాక్ట్స్ కూడా ఇవ్వాలి, ఫ్యాక్ట్స్ కూడా ఇవ్వాలి, ఏ రోజు ఎలా అయింది ఏంటి ఇన్సిడెంట్ క్లియర్గా రాసి, ఏమైనా ప్రూఫ్స్ ఉంటే దాన్ని కూడా ఫొటోస్ కానీ, మీకు ఎప్పుడైనా దెబ్బలు తగిలినప్పుడు ఏదైనా ఫోటోగ్రాఫ్స్ ఉంటే కానీ అవి కూడా అటాచ్ చేసి ఆ పిటిషన్కి జడ్జి గారి ముందు మీరు వేడుకుంటే ఖచ్చితంగా జడ్జి గారు మీ మాటలు విని మీ పిటిషన్ చూసిన తర్వాత అందులో ఫ్యాక్ట్స్ని పరిశీలించి ఎవిడెన్సెస్ చూసిన తర్వాత ఆ పోలీస్ స్టేషన్కి ఏ జ్యూరిస్డిక్షన్లో వస్తుందో ఆ పోలీస్ స్టేషన్కి మీ కేసుని రిఫర్ చేసే అవకాశము 100కి 100% ఉంటుంది. రిఫర్ చేసి ఎఫ్ఐఆర్ చేయమంటారు. అప్పుడు పోలీస్ వాళ్ళకి ఇంకా అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసి ఎఫ్ఐఆర్ నంబర్ మీకు ఇచ్చి ఆ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి తర్వాత ఛార్జ్ షీట్ వేస్తాం జరుగుతుంది. ఒకవేళ అందులో నిజాలు ఏమైనా ఉంటే ట్రయల్ కూడా స్టార్ట్ అయ్యి మీ వైఫ్కి కూడా పనిష్మెంట్ పడే అవకాశం ఉంటుంది. చాలామంది హస్బెండ్స్కి తెలియని విషయం ఏంటి అంటే, వైఫ్లకేమో 498A case ఉంటుంది, డొమెస్టిక్ వైలెన్స్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, డౌరీ ప్రొహిబిషన్ కేసెస్ ఉంటాయి. మరి హస్బెండ్కి ఏం కేసెస్ ఉండవా సార్ అని అడుగుతుంటారు చాలామంది. నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఎంటైర్ ఐపీసీ, బిఎన్ఎస్, ఇప్పుడు ఐపీసీ మారింది, ఇండియన్ పీనల్ కోడ్ కాస్త భారతీయ న్యాయ సంహిత అయింది. ఎంటైర్ ఐపీసీ మీ గురించే కదా, మనుషుల గురించే కదా, అది ఆడా మొగ అని పెట్టలేదే. IPC is only for men, only for women అని పెట్టలేదు. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి హ్యూమన్ బీయింగ్, హస్బెండ్స్కి కూడా నేను చెప్పేది, మీరు కూడా హ్యూమన్ బీయింగ్ కాబట్టి అయ్యో నాకు చట్టం సపోర్ట్ చేయట్లేదు అన్న భ్రమ నుంచి బయటకు రండి, మంచి అడ్వకేట్స్ని మీరు అప్రోచ్ అవ్వండి. నేను శ్వేత గారు ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నామంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సమాజంలో అవేర్నెస్ లేక చాలామంది అమాయకమైన భర్తలు బలవుతున్నారు. మొన్న ఈ మధ్య మనం చూసుకుంటే అతుల్ సుభాష్ గారి పరిస్థితి చూస్తే ఆయన కోర్టుల చుట్టూ తిరగలేక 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 ఆయన సూసైడ్ చేసుకుంటాం జరిగింది.
అలాంటి సందర్భంలో కూడా ఆయన ఒకవేళ ఇంకెవరినైనా ఒక 2-3 ఒపీనియన్లు వేరే లాయర్స్ దగ్గర తీసుకొని ఉంటే బతికేవాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే లాయర్లు కూడా కొంతమంది బిజీగా ఉండటంతో maybe they might not address as per your depression. అలాంటప్పుడు సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కూడా హస్బెండ్స్ తీసుకోండి. ఒకళ్ళు కాకపోతే ఇంకోళ్ళ మాటల్లో అయినా మీకు ఊరట కలిగే ఛాన్సెస్ ఉంటాయి. అట్లీస్ట్ మీరు ఆత్మహత్య చేసుకోరు. ఆత్మహత్య అంత పరమ పాపం, నేరం ఇంకోటి లేదు అని మీరు తెలుసుకోండి. హ్యూమన్ బీయింగ్ జన్మ చాలా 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 పుణ్యమైన జన్మ. అది ఆత్మహత్య చేసుకుంటానికి కాదు మిమ్మల్ని పుట్టించింది ఆ భగవంతుడు. కాబట్టి దయచేసి ఆత్మహత్యకి పాల్పడకండి. చట్టం పట్ల అవగాహన పెంచుకోండి. మీ వెనకాల ఎంటైర్ లాయర్స్ మేము రోజు ప్రతిరోజు మేము అవపూస పడుతూనే ఉంటాం. We can definitely save you. ఇలాంటి వేధించే భార్యల దగ్గర నుంచి ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడగలుగుతామని నేను చెప్తాను.
Thank you sir, చాలా బాగా చెప్పారు. ఎందుకంటే లాట్ ఆఫ్ మెన్కి ఇంకా మనకి ఏంటి లేదా ఆల్టర్నేటివ్, ఉన్న లాస్ అన్నీ వీళ్ళకే ఉన్నాయా విమెన్ ప్రొటెక్షన్ కోసము అని చాలామంది డిప్రెషన్కి గురయ్యి చనిపోవడం జరుగుతుంది, సూసైడ్స్ చేసుకోవడం జరుగుతుంది.
కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళకి ఇది చక్కటి రెమెడీ సార్.
అంతేకాదు శ్వేత గారు, ఈ వీడియో ఎవరైతే బాధపడిన మగవాళ్ళు చూస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మీ మైండ్లో మీ మనసులో చాలా డౌట్స్ ఉంటాయి. ఓకే, నా వీడియో చూసిన తర్వాత అయ్యో సార్ నాకు ఇలా జరిగింది, నాకు అలా జరిగింది అని మీకు ఎంతో ఆవేదన ఉంటుంది, మీకు చెప్పాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు వెంటనే సంకోచించకుండా కింద కమెంట్ పెట్టండి. ప్రతి కమెంట్ నేను చదువుతాం జరుగుతుంది. ఆ కమెంట్కి తగ్గట్టు మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ కూడా నేను శ్వేత గారు చేస్తాం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే కింద ఉందో కమెంట్, ఆ కమెంట్ పెడితే డైరెక్ట్గా నేరుగా నాతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. వెంటనే నేను దానికి రిప్లై ఇస్తాను కమెంట్లో, మళ్ళీ దానికి తగ్గట్టు వీడియో కూడా చేస్తాం జరుగుతుంది. ఈ వీడియోస్ చేసేదే మీ గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తాను. కాబట్టి సపోర్ట్ చేయండి, కింద కమెంట్స్ పెట్టండి, తప్పకుండా మేము మీకు ఆన్సర్ ఇస్తాం.